ఈ రాష్ట్రాన్ని రైతులు అల్లాడిపోతున్నారు, రోడ్డున పడ్డారు, బాధలు పడుతున్నారు. ఇప్పటికైనా సరే మీరు మీరు ఆలోచించి ప్రభుత్వం మరి తీసుకునే చర్యలు తీసుకోకపోతే ఇది చాలా దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ నాయకులకు కూడా చెప్తున్నాను నేను, ఇక్కడ మీరు మీరు డబ్బే కాదు, మీరు సంపాదనే కాదు, ఆర్కే ట్యాక్సులు కాదు, ప్రతి దానికి ఆర్కే ట్యాక్స్, అపార్ట్మెంట్కి ఆర్కే ట్యాక్స్, ఇళ్ళు కట్టుకునే వాళ్ళకి ఆర్కే ట్యాక్స్, మరి గేదెలు ఆవులు కోసేదానికి ఆర్కే ట్యాక్స్, ప్యాకెట్లు ఆడిస్తానికి ఆర్కే ట్యాక్స్, మరి క్రికెట్ బుకింగ్లకి ఆర్కే ట్యాక్స్, మున్సిపాలిటీల్లో ఆర్కే ట్యాక్స్, ప్రతి పన్నుకి ఆర్కే ట్యాక్స్, పంచాయతీల్లో ఆర్కే ట్యాక్స్, అన్ని ఆర్కే ట్యాక్స్, ఆర్కే టీ ట్యాక్స్లు కూడా మొదలైంది ఇప్పుడు. ఆర్కే టీ మీరే అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఇంత దారుణంగా దోపిడీ దోపిడీ దోపిడీ, ఇది మేము చెప్తాం కాదు, మరొక్కసారి మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ సాక్షాత్ మీ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్లే డిమాండ్ చేసి బల్లగుద్ది చెప్తున్నారు. ఒక మంత్రి అయితే ఒక గదిలో తీసుకుని ఒక గదిలో మరి సరసాలాడే కార్యక్రమాలు చేస్తానని మీ వాళ్లే మాట్లాడారు. మా వాళ్ళు ఇసుక కానించి మట్టి కానించి గడ్డి కాడ చేస్తున్నారు, గడ్డి కలిసేస్తున్నారు, నన్ను సస్పెండ్ చేసినా పర్లేదని మీ నాయకులే మాట్లాడారు. నేను మాట్లాడతాం కాదు, నేను ఇంకా తక్కువ మాట్లాడాను, మీరు ఇంకా చాలా చెప్తున్నారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ మీ నాయకులే, ఇంకా మీరు మర్చిపోతున్నారు కొన్ని అని చెప్తున్నారు. నేను అప్పుడే అన్నీ మాట్లాడితే ఎలాగా అని చెప్పి, ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ స్టోర్ చేసి పెట్టాను, ఒక్కోటి ఒక్కోటి బద్దలు కొడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా సరే మీరు రైతుల పట్ల శ్రద్ధ చూపించాలి. ఇక్కడ ఉన్న లోకల్ నాయకత్వం కూడా రైతుల పట్ల తిరిగి వాళ్ళకి డ్యామేజీని కూడా రాపిచ్చే కార్యక్రమం చేయాలి. ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించాలి. ఇక్కడ ఇక్కడ ఎలా ఏదైతే ఒయ్యూరు ఉందో, ఏదైతే మరో ఇరగవరంలో కాలువలు ఉన్నాయో అక్కడ డ్యామేజ్ అయిన చేనికి మరి ఇన్పుట్ సబ్సిడీ రాయించి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేలా చేయాలని చెప్పి ఈ లోకల్ నాయకత్వాన్ని, లోకల్ ఎమ్మెల్యేని కూడా డిమాండ్ చేస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీరు తినేది గడ్డి తినండి, కానీ రైతాంగం పట్ల కూడా మీరు శ్రద్ధ చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా రేపు తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున మన వెళ్ళి ఆర్డీఓ గారికి మరి ర్యాలీగా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.